i'm देशराजमर्मनमममस्तरा आरसवन्ना हाय रमीन्द्र स्वामी ये नामे स्वाहा वीर रमीन्द्र स्वामी ये नामे स्वाहा वीर रमीन्द्र स्वामी ये नामे स्वाहा रं तः स्वाहा वीर रमीन्द्र स्वामी ये नामे महादेव जय नमो स्वाहा वीर रमीन्द्र स्वामी ये नामे अक्षत स्वरूपे स्वाहा वीर रमीन्द्र स्वामी ये नामे जय नमो स्वाहा त्रिनेत्र नमो नमः स्वाहा वीर रमीन्द्र स्वामी ये नामे श्री नमो स्वाहा वीर रमीन्द्र स्वामी ये नामे पद्मनाभाय

మూడు వందల ముప్పై ఒక్క జయంతి ఆరాధన సందర్భంగా ఈరోజు గిరిశుడు గారు విశ్వబ్రాహ్మణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో గత పదిహేను సంవత్సరాల నుంచి విశ్వ కళ్యాణం లోక కళ్యాణం కోసం భూములు నిర్వహించి అందరం బాగుండాలి అందరం మేము ఉండాలనే విధంగా ఈ కార్యక్రమము గత పదిహేను సంవత్సరాల నుంచి నివూణంగా చేసిన స్వర్ణకాల సంఘ పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ ఈరోజు ఈ జీఎన్ సందర్భంగా అందరూ చాలామంది రాష్ట్ర నాయకులు కానీ జిల్లా నాయకులు కానీ స్వర్ణకాల చాలామంది పెద్దలందరికీ వచ్చిన వాళ్ళకందరికీ పేరు పేరున శుభకారం తెలియజేసుకుంటూ ఇప్పటికే మనము మనము రామాయణాన్ని మనమందరము ఆవేశం రామాయణం అంటే అది ఒక మనిషి జీవితం నడక అంటే ఒక మనిషి వ్యక్తి దేవుడుగా అవడానికి ఏ విధంగా అయితే రామాయణం దోహపడుతుందో అంటే ఒక భగవంతుడు మనిషిగా వచ్చి మనిషి నుంచి భగవంతుడు ఆయన ఆయన సందర్భంలో మనము సో అదేవిధంగా మన పోతు వీరబ్రహ్మేశ్వర వీరబ్రహ్మేశ్వర స్వామి వారు కాలజ్ఞానాన్ని అంటే ఏ విధంగా ప్రపంచం ముందు పోతా ఉన్నది ఏ విధంగా జరగబోతా ఉందని మొదలే తెలుసుకొని అంటే దానికి అనుగుణంగా మనము అంటే మనం చేసేదాన్ని ఏ విధంగా పాపం ఉండగట్టుకోవడం అనుకోవచ్చు లేదా కాలం ఏ విధంగా కలియుగంలో ఎంత మనం బాధపడబోతా ఉన్న విషయాలని చాలా సిద్ధప్ప కూడా సిద్ధప్ప కూడా పోతున్న స్వామిని ఆ విధంగా సేవించుకొని ఆయన సిద్ధప్ప ఉంటే సమాధి గాలి అని చెప్పేసి ఆయన బయట అంటే సిద్ధప్పకు సిద్ధప్ప అంటే వీరభద్ర స్వామికి ఎంత ఆయన అంటే దైవభక్తి ఆయన భక్తులు అనే భవంతులు పూర్తవుడు తట్టుకోలేడు అని చెప్పేసి సిద్ధప్పను బయటకు పంపించేసి దాని సమాధాన పరిస్థితులు మనం చూస్తాం అంటే ఆ విధంగా అంటే భగవంతుని గెలిచ కొనడంలో గురువును ఏ విధంగా సేవించాలని మనం సిద్ధప్పగా తెలుసుకోవచ్చు గురువుని ఏ విధంగా సేవించాలని ఒక అనుమంత్రని తెలుసుకోవచ్చు అలాంటి గొప్ప కార్యాన్ని నిర్వహిస్తున్న కాసా పెరిగిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి సంవత్సరం నన్ను ఇక్కడ విలువడము నన్ను కూడా ఈ కార్యక్రమంలో యజ్ఞంలో భాగస్వామి చేయడం నాకు ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు మనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను అదేవిధంగా మనకు అవకాశాలు వస్తుంటాయి పోతుంటాయి ఒక సందర్భంలో అయినా కానీ ఖచ్చితంగా మీకు ఇచ్చినది మీ పన్నకాల సంఘం కానీ మీ విషయం ఎవరుండో మీ అందరి సంఘం ఎప్పుడు కూడా నేను చేదోడు మాత్రం ఎప్పుడున్నప్పుడే ఉంటాను మీకు ఏ ఏ ఆపసభ వచ్చినా ఏ ఎలాంటి విషయాలున్నా కానీ ఖచ్చితంగా నేను మీ అమ్మడు ఉంటాను సందర్భం వచ్చినప్పుడు అవకాశం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీ ఉండి మీకు సంఘానికి కావాల్సిన స్థలం విషయం కావచ్చు భవన విషయం కావచ్చు లేదంటే మీ సంఘం ఎలాంటి ఉన్నా కానీ మన కుటుంబ సభ్యుల ఇక మనం కలిసి మంచి ఉండం ఇన్ని సంవత్సర నుంచి అదే కుటుంబ సభ్యుల మన కుటుంబానికి వస్తున్న విధంగా మన కుటుంబానికి చేస్తున్న విధంగానే నేను భావిస్తాను తప్ప వేరే విషయం కాదు దానికి ఆ సందర్భం రాని వచ్చు నా మీద ఉన్నవాళ్ళ మీ కుటుంబ సభ్యులు ఎప్పుడైనా చూడాలని చెప్పి మీకు వీర వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మూడు వందల ముప్పై ఏడు ముప్పై ఒకటి ఆరాధన దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇంత చక్కటి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ యొక్క ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం ఆ యొక్క భాగ్యం మాకు నా కానీ రంగన్న కానీ ప్రతి సంవత్సరం ఇంత ప్రేమ అభిమానంతో మాకు ఈ యొక్క ఆశీర్వాదం ఇవ్వడం మీకు పేరు పేరున మీకు ధన్యవాదాలు మీకు కృతజ్ఞత తెలుపుకుంటూ ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఏ విష ఏ విషయంలో అయినా ఎంతైతే ఆప్యాయత ప్రేమ మీరు మా మీద చూపిస్తున్నారో తప్పకుండా మేము కూడా మీ యొక్క కుటుంబ సభ్యులం మీ యొక్క సంఘం సభ్యులనే మేము కూడా మీకు తప్పకుండా ఏ సందర్భం వచ్చినప్పుడు వందకి వంద శాతం మీకు పాటు తెలుసుకొని ఏ సహకారం వల్ల చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం చాలా కృతజ్ఞతలు అర్థాలన్న ప్రతి సంవత్సరం కూడా పిలువగానే ఈ యొక్క ఆరాధన మహోత్సవానికి వచ్చి ఆ యొక్క బ్రహ్మంగారి ఆశీస్సులు తీసుకొని వెళ్తున్నారు మాకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి ఈ యొక్క విశ్వకర్మ మార్కెట్ లో మరి నరేంద్ర మోడీ గారు విశ్వకర్మలకు మరి విభజన తీసుకొచ్చిందన్న ఈ మార్కెట్ లో ఒక్క ప్రోగ్రాం కూడా చేయలే ఒక్క లోన్ కూడా రాలే అలాంటి అలాంటి కార్యక్రమం మన ఇది మాకు ఏవైతే సూటబుల్ ఉన్నాయో అలాంటి కార్యక్రమాలు ఈ యొక్క మార్కెట్ లో నిర్వహిస్తే స్థానిక కార్పొరేటర్కి విజ్ఞప్తి చేసుకుంటున్నామో ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ ప్రెసిడెంట్ కానీ కొంచెం ఇన్స్పైర్ అయ్యి యొక్క విశ్వకర్మ ముద్దు బిడ్డలకు డెబ్బై ఐదు వేలు బంగారం అయిందన్న పనులు లేక వృద్ధి లేక అప్పుల కుడకపోతున్నాం గిరాకీ డెబ్బై వేలకు బంగారం ఇస్తే కొనే వరకు డెబ్బై ఐదు వేలు అవుతుంది మళ్ళీ ఎట్లా పని చేయాలి బంగారం రాగి లాగేయాలని అర్థం కాకుంటుంది మా అధ్యక్షుడు చాలా టైట్ ఉన్నాడు ఇక్కడ రవిచారి గారు ఎక్కువ ఎటువంటి తప్పు ఉన్నా సహించేది నాకు వివరిస్తుండడం మళ్ళీ స్థానిక లీడర్లు మీరు మాకు ఇచ్చి ఈ యొక్క లోన్ ఇప్పించి మళ్ళీ విశ్వకర్మ యోజన విశ్వకర్మ సంబంధించినటువంటి లోన్లు ఏదన్నా బ్యాంకింగ్ సెక్టర్ అందరినీ ఇక్కడ కూర్చోబెడితే ఒక రెండు మూడు రోజులు మేము మా కార్డులు కానీ ఇస్తే రాబోయే రోజులలో మాకు ఇబ్బందులు ఉండేయన్నా మొన్న రెండు సార్లు ఎమ్మెల్యే ఎలక్షన్ కి ఎంపీ ఎలక్షన్ కి మేము బంగారం తీసుకురావాలన్నా ఇబ్బంది ఉండే డబ్బులు తీసుకురావాలన్నా ఇబ్బంది ఉండే ఆ డబ్బులన్నీ మరి రావు కొంతమంది డబ్బులు కూడా పట్టుబడిపోయినాయి మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని ఆఫీస్కి వచ్చి కలవాలన్నా మరి ఇక్కడ చెప్తే అయిపోతుందా మరి ఏందో మరి మా సంగతి చూడండి అన్నా అది మా బంగారం కాదు మా పైసలు కాదు దయచేసి ఒక బ్రహ్మంగారి వేదిక ద్వారా మాకు మీరు ఒక ధైర్యాన్ని కల్పించి మా మా వృత్తిని ప్రోత్సహించి మరి చేతులు చేయంతలు ఇవ్వాల్సిందిగా కోరుతూ మరి స్థానిక కార్పొరేటర్కి విజ్ఞప్తి చేస్తున్నాము మంచి మంచి ప్రోగ్రామ్ తీసుకొచ్చి మరి సిక్స్టీ సిక్స్టీ ఎన్పి ఫిఫ్టీ ఎన్పికే కి లోన్ ఇస్తున్నారు మన కుల వృత్తులకు మళ్ళీ అవన్నీ ప్రోగ్రామ్స్ చేసి సక్సెస్ చేయాల్సిందిగా కోరుతూ మరి రాబోయే రోజులలో హిందూ రాష్ట్ర అంటున్నారు అదంతా కావాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినట్టు పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను చాలా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి దాంట్లో మాకు కూడా కొన్ని తెలుగులు ఉన్నాయి మేమే దాన్ని తెలుసుకోవడానికి టైం పట్టింది ఖచ్చితంగా ఈ నాలుగో తారీఖు పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ అయిపోయిన తర్వాత మనం కూర్చున్నాము ఏ స్కీమ్ ఎవరు అవుతాడో దాన్ని మొత్తం తీసే ట్రైన్ లెట్ ఇచ్చి ఒకరిని దీనికి సంబంధించిన వ్యక్తి అన్న కూర్చోబెట్టాన దీనికి ఎవరెవరు దేనికి లబ్ధులన్నో దేనికి అర్హులైతారు దేనికి చూడబులైతారనో ఆ విషయాన్ని మనం ముందు దానికి అవగాహన తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా దీని మీద అవసరం కూడా ఉంది చాలా మంది కులవృత్తులు కాపాడడం కోసం కానీ మధ్యతరగతి కుటుంబాలకు కానీ వృద్ధుల పరంగా కానీ అందరిని ఆదుకోవాలని చెప్పి అనేక ఒకటి ఒకటే కనబడుతుంది విశ్వకర్మ యోజన ఒక స్కీమ్ కనబడుతుంది అలాంటి స్కీమ్ గోపల్ ఉన్నాయి వందల కొద్ది స్కీమ్స్ ఉన్నాయి మొత్తము నరేంద్ర మోడీ గారు మధ్యతరగతి తరగతి వాళ్ళకి చాలా స్కీమ్లు తీసుకొచ్చారు ఖచ్చితంగా దీని మీద ఒక ట్రైనింగ్ క్లాస్ లాంటివి పెట్టేసి ఖచ్చితంగా ఈ నాలుగో తరగతి తర్వాత మళ్ళీ ఒకసారి కూర్చున్నాము కూర్చోని ఏం తీసుకుంటున్నా ప్రయత్నం దాన్ని వాళ్ళకి వచ్చే విధంగా దాన్ని చేయడానికి మేము సన్నద్ధం ఉంటామని తెలియజేసుకుంటూ ఇంకొక విషయం అన్న ఎలక్షన్ సందర్భం కూడా ఇప్పుడు ఆ రేషన్ కార్డు సంబంధం లేకుండా రేషన్ కార్డు సంబంధం లేకుండా డెబ్బై సంవత్సరాలు ఎవరి నిన్నుల పొరకన గానీ వాళ్ళకి హెల్త్ కార్డు పరంగా ప్రభుత్వం గతంలో రేషన్ కార్డు ఉన్న వరకే ఉంటుండే రేషన్ సంబంధం లేదు రేషన్ కార్డు సంబంధం సెవెంటీ ఇయర్ నిన్నులకు అందరూ కూడా ఐదు ఐదు సంవత్సరాల ఐదు లక్ష రూపాయలు ఆయుష్మాన్ భారత్ కింద డెబ్బై సంవత్సరం అందరికి కొత్త ఉన్నారు అట్లా మీ దాంట్లో ఉన్నా కానీ కుటుంబంలో ఇద్దరు ఉన్నా ఇద్దరు ముగ్గురు ఉంటే ముగ్గురు దాని ఇంకమ్ సొంతం లేదు ఇన్కమ్ సర్టిఫికేట్ అవసరం లేదు కుల సర్టిఫికేట్ ఏం అక్కర్లేదు డెబ్బై సంవత్సరం వయస్తోంది మీరు వయస్సు ఉన్నాడు వాళ్ళందరికీ కూడా ఐదు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తానని అది కూడా కూడా మీరు మీ అప్లికేషన్ ఇస్తాను మీరు ఇవ్వండి ఖచ్చితంగా ఐదు లక్షలు పాల్సే బాధితున్నారు ధన్యవాదాలు